Devara glimpse ఎప్పుడెప్పుడు వస్తుందా అని అభిమానులు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. దేవర ప్రపంచం ఎలా ఉండబోతోందనని గ్లింప్స్ కోసం ఈగర్గా వెయిట్ చేశారు. ఫైనల్ గా వచ్చేసింది. భయానికే దేవుడుగా వచ్చేశాడు. అసలైన మృగాల వేట ఎలా ఉంటుందో రుచి చూపించాడు. సముద్రం అలలతో కత్తికి అంటిన రక్తాన్ని కడిగేశాడు. సముద్రం ఎరుపెక్కేలా యాక్షన్తో devara glimpse పవర్ఫుల్ గా కనిపించి సినిమాపై అంచనాలు పెంచేశాడు. ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ అభిమానులు ఆ స్థాయి సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. దీంతో బయటకు వచ్చిన గ్లింప్స్ తో ఆ కోరిక తీరినట్లుగా తెలుస్తోంది. భయానికే భయం పుట్టించేందుకు నావ ఎక్కి వస్తున్నాడు. సముద్రం మీద స్వారీ చేస్తున్న సింహంలా వచ్చేస్తున్నాడు. దేవర అనే సముద్రం తీరం దాటి అది సునామీలా మారి ఎర్రటి రక్తపు అలలపై దూసుకు వచ్చాడు. పాన్ ఇండియా ట్రెండ్ కు తగ్గట్లుగా koratala siva కసిగా తెరకెక్కిస్తున్నట్లు గ్లింప్స్ చూస్తే అర్థమవుతుంది. jr ntr యాక్షన్ సీన్లు, స్క్రీన్ ప్రెజెన్స్ అద్భుతంగా ఉన్నాయి. గ్లింప్స్ అలా రిలీజ్ అయిందో లేదో అప్పుడే సోషల్ మీడియాలో సెన్సేషన్ గా మారింది. ట్రైలర్ విషయానికొస్తే గంభీరమైన వాయిస్ తో సాగే గ్లింప్స్ గూస్ బంప్స్ తెప్పిస్తోంది. ఎన్టీఆర్ ఊచకోతకు ఒళ్ళు గగ్గురు పొడిచేలా కనిపించింది. సముద్రంలో పడవల్లో సముద్రపు దొంగలు ఓడని కొల్లగొట్టే ప్రయత్నం చేస్తుంటారు. ఇక రంగంలోకి దిగిన తారక్ వారిని తెగనరికి సముద్రపు ఒడ్డున పడేస్తాడు. దీంతో సముద్రం మొత్తం రక్తంతో ఎర్రగా మారుతుంది. ఆ సమయంలో ఈ సముద్రం చేపల కంటే కత్తులు నెత్తురునే ఎక్కువగా చూసింది. అందుకే దీన్ని ఎర్ర సముద్రం అంటారని ఎన్టీఆర్ చెప్పే డైలాగ్ అద్దిరిపోయింది. మొత్తానికి బాక్సాఫీస్ ఊచకోత నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని వీడియో చూస్తే అర్థమవుతోంది.